అసెంబ్లీలో ప్రజల పక్షాన ప్రజా సమస్యలు తీర్చుటలో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి లేవనెత్తిన అంశాన్ని తప్పుపడుతూ జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ తెలంగాణ రాష్ట్ర సమితి పిలుపు మేరకు లక్షెట్టిపేట మండలం పట్టణ బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఊత్కూరు చౌరస్తాలోని జాతీయ రహదారిపై నిరసన వ్యక్తం చేశామని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు చుంచు చెన్నయ్య పేర్కొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల మీద మాట్లాడి ఎలాంటి తప్పు చేయకుండా అసెంబ్లీ నుండి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడానికి తీవ్రంగా నిరసిస్తున్నామని ఆయన అన్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడం ఇట్టి విషయంపై అసెంబ్లీలో మాట్లాడితే ప్రభుత్వం జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం తీవ్ర విచారకరమని లక్షెట్టిపేట మాజీ municipal vice chairman Podeti Srinivas Goud అన్నారు. ఇట్టి విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో మెమోరాండం అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, లక్షెట్టిపేట పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, డీసీఎంఎస్ చైర్మన్ తిప్పని లింగన్న, మాజీ కౌన్సిలర్ శ్రీకాంత్, మైనార్టీ నాయకులు చాంద్, సతీష్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆనాడు మరి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈనాడు ఇచ్చినటువంటి ఎలాంటి అమలు చేయకపోగా మరి వాటిని ప్రజల పక్షాన ఎండగడుతున్నటువంటి బీఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని అస అప అప్రజాస్వామికంగా నిన్న వారిని మరి సస్పెండ్ చేయడం అనేది శోచనీయం. దానికి నిరసనగా ఈరోజు లక్షెట్టిపేట మరి పట్టణ మరియు మండల మున్సిపాలిటీ ఆధ్వర్యం లోపల నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజులలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మరి ఆనాడు ఏదైతే కాంగ్రెస్ ఇవాళ ఉన్నటువంటి పార్టీ, ఇవాళ కాంగ్రెస్ అధికార పార్టీ ఏదైతే ఉన్నదో మరి ప్రజలను ఏ విధంగా ఆనాడు హామీలు ఇచ్చి మరి మోసం చేసి గద్దెనెక్కిందో వాటన్నిటిని కూడా ఒక రైతులను, ఇటు చూస్తే కార్మికులను, కర్షకులను, మరి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆనాడు లెక్కలేనని హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఈనాడు ఏ హామీలు కూడా అమలు జరుగుతలేవు. మరి వాటి పక్ష వాటి తరఫున ఇవాళ ఉన్నటువంటి ప్రజల పక్షాన ఖచ్చితంగా రాబోయే రోజులలో పోరాటం చేసి వారన్నిటిని కూడా అమలు చేసేంత వరకు వారిని నిలదీయక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకా రాబోయే రోజులలో ఇంకా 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 కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఇంకా ఉధృతంగా ఈ రోజు కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై కేసీఆర్.
అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు అసెంబ్లీలో ప్రజా సమస్యలు విన్నవిస్తున్నందుకు ఈరోజు చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి ఎండగట్టినందుకు ఎలాంటి ఎలాంటి కూడా తప్పు చేయకుండా, ఎలాంటి మాట జారకున్నా కూడా ఈరోజు ప్రభుత్వం భయపడి జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది అసెంబ్లీ నుంచి. దానికి నిరసనగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రజల్ని మోసపూరితంగా ఆరు హామీలని చెప్పి ఫోర్ ట్వంటీ హామీలతో ఈరోజు ప్రభుత్వం ప్రజల్ని మోసగించింది. ఈరోజు ఏ ఒక్క హామీ కూడా, ఈరోజు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, ఏ ఒక్కటి కూడా రైతు పబ్లిక్ కూడా పెన్షన్స్ విషయంలో కూడా ఎలాంటి న్యాయం చేయకుండా ఈరోజు ప్రభుత్వం వికృత చేష్టలు చేసి కోటి అరవై నాలుగు లక్షల కోట్ల అప్పు చేసి ఆ అప్పుకు లెక్క లేకుండా పంచక తిని ఈరోజు ప్రభుత్వం చేస్తున్న వికృత చేష్టలకు నిరసనగా ఈరోజు లక్షపేటలో ధర్నా కార్యక్రమం చేసి ఈరోజు ఏదైతే పోలీస్ స్టేషన్లో మేము మెమోరాండం వేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈరోజు దోషిగా ప్రజల ముందు నిలబడతా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ప్రజల్ని దోచుకుంటూ ఈరోజు ప్రజలను మోసం చేస్తూ ఈ విధంగా వికృత చేష్టలు చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ గుర్తించి రాబోయే రోజులల్లా ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.